దయచేసి ఇక్కడ వాక్యాల్లో మనం చూద్దాం. ప్రభు అంటున్నాడు, కిరీటం ఇస్తా అంట జయించిన వాడికి. రెండు రకాల శోధనలు. ఒకటి ఆత్మ సంబంధమైన ఆత్మీయ యాత్రలు మీకు ఎదురయ్యే శోధనలు. రెండవది మీ పర్సనల్ లైఫ్లో మీకు వచ్చే శోధనలు. ఏ కాలంలో వాడికి ఆ కాలంలో, ఏ వయసులో వారికి ఆ వయసులో మీకు శోధనలు వస్తుంటాయి. వాటిని మీరు జయించండి. యోసేపుకు టీనేజ్లో ఉన్నప్పుడు శోధన వచ్చింది, యవన కాలంలో ఉండాల్సిన శోధన వచ్చింది. చిన్న పిల్లలకు కొన్ని శోధనలు, పెద్దవారికి మరి కొన్ని శోధనలు. అలాగే టీనేజ్లో అడుగుపెట్టిన పిల్లలకు ఐప్యాడ్లని, ఫోన్లు, స్మార్ట్ ఫోన్లని, రకరకాల శోధనలు. చదువు పక్కన పెట్టి వాటి మీద శోధించబడుతూ ఉంటారు. దయచేసి శోధన వల్ల వాటికి గురైతే అనవసరంగా నీ ఆత్మీయ జీవితాన్ని గలిబిలి చేసుకుంటావు. తమ్ముళ్ళు, పెద్దలు, చిన్నలు ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. దురాశ దుఃఖానికి చెట్టుని మాట విన్నాం. శోధించబడుతున్నావా? ఆఫీస్లో, వర్క్ ప్లేస్లో ఎవరైనా నిన్ను శోధిస్తున్నారా? దాని వెనక చేదు అనుభవాలు రాబోతున్నాయి. శోధన బాగానే ఉన్నట్టు కనిపిస్తుంది, దానికి లోపడ్డామనుకో చేదు అనుభవాలు నీకు ఎదురవుతాయి. మన ప్రాంతం నుండే వెళ్ళాడు, నెదర్లాండ్స్లో ఉద్యోగం వచ్చింది. చాలా సంతోషంగా వెళ్ళి అక్కడ ఉద్యోగం చేస్తున్నాడు. అక్కడ వాళ్ళందరూ కూడా తెల్లోళ్ళు కదా, తన దృష్టిలో చులకన భావం. తెల్లోళ్ళు ఆడవాళ్ళు ఎవరైనా ఎవరితో అయినా మాట్లాడేస్తారు, ఎవరితో అయినా పోతారని అనే చులకన భావంతో వెళ్ళాడు. అక్కడ అనుకుంటూ ఉన్నాడు ఆఫీస్లో, కొద్ది రోజులు పలకరించి ఆ పక్క టేబుల్ మీద ఉన్నవాడు మంచిగా మాట్లాడుతుంది, ఓ మంచిగా మాట్లాడుతుంది కాబట్టి చేయేసాడు అంతే. కాసేపట్లో పోలీసులు వచ్చి నిలబడ్డారు. ఏంటి సిస్టర్ అన్నాడు. ఎల్రా పో అంది. అదే నువ్వు బాగా క్లోజ్గా మాట్లాడేవు కదా, క్లోజ్గా మాట్లాడినంత మాత్రాన how dare you to touch my body, నా దేహం మీద చేయడానికి నీకు ఎంత ధైర్యం, ఇంత బాగా ఎస్, ఉద్యోగంలో ఉన్నప్పుడు మాట్లాడతాం, మాట్లాడినంత మాత్రాన నీ స్వార్థానికి నువ్వు వాడుకుంటావా? నో. వాడు నాకు ఫోన్ చేశాడు, ఫోన్ కలపమని. పాస్టర్ గారు దయచేసి నా కొరకు ప్రార్థన చేయండి. ఏమైంది నాన్న, ఏమైనా అనారోగ్యం వచ్చిందా, ఏమైపోయింది? చెప్పలేను పాస్టర్ గారు. ఏమైపోయింది? ఆఫీసులో అమ్మాయి మీద చేయేసాను. చేయేసావా? ఏం మాయ రోగం వచ్చిందిరా నీకు? భార్య బిడ్డలు ఇంటి దగ్గర ఉండిపోయారు, నన్ను లోపలేశారు. ఆమె మనసు మార్చుకొని నాకు రాజీ పడేలాగా సహాయం చేయమని ప్రార్థన చేయండి. అయినా నీకేం రోగం? దేశాలు వెళ్ళేదాకా ప్రార్థన చేయమన్నావు, వీసా వచ్చేదాకా ప్రార్థన చేయమన్నావు, ఉద్యోగం వచ్చేదాకా ప్రార్థన చేయమన్నావు, అన్నింటిలో ప్రార్థనలో జయం పొంది అక్కడికి వెళ్ళి మాయరోగం వచ్చింది ఏంటంటే, అదేనండి చర్చి వాక్యం వినడం మానేశాను, చర్చి దూరం అయిపోయింది. లైవ్లో వస్తున్నాను కదా, వినడానికి ఏం రోగం నీకు? లైవ్లో ఎన్ని దేశాల వాళ్ళు వింటున్నారు? నిజమే పాస్టర్ గారు, వాక్యం వినడం మానేసిన తర్వాత దురాలోచనలు ఎక్కువైపోయాయి. వాక్యం వెలుగునిస్తుందట, మీకు తెలుసా? వాక్యం వినడం మీరు మానేయండి 3 నెలలు, చీకటి మీలో రాకపోతే నన్ను అడగండి. అందుకే ప్రతి వారం మనం వాక్యం వినాలి. ఎక్కడ వాక్యం వెల్లడి అగునో అక్కడ వెలుగు వస్తుంది. అంటే వెలుగు రాగా చీకటిని వెళ్ళగొడుతుంది. నీ మనసులోకి చీకటి, నీ ఆలోచనలోకి చీకటి, గాఢాంధకారంతో నిండిపోయింది ఈ లోకం.
పాపపు ఆలోచనలతో నిండిపోయింది. నువ్వు వాక్యం అనే వెలుగును రానివ్వకపోతే చీకటి నిన్ను ముంచివేస్తుంది. చీకటిలో నడుచువాడు ఎక్కడ అడుగేస్తాడో వాడికి తెలియదు, ఎటు పోతున్నాడో వాడికి తెలియదు. దెబ్బ తగిలేదాకా, నష్టపోయేదాకా, కళ్ళు తెరిచేలోగా ఎంతో నష్టం జరిగిపోతుంది. కనుక వాక్యమును విందాం. 119వ కీర్తన 130 వచనం, ఎక్కడ వాక్యం వెల్లడగునో, అంటే ఎక్కడ వాక్యం ప్రకటించబడుతుందో, ఎవరు వాక్యం వింటారో వారిలోనికి వెలుగు వస్తుందట. చదువుదాం. నీ వాక్యము వెల్లడి అగుడుతోడనే వెలుగు కలుగును, అవి తెలివి లేని వారికి
తెలివి కలిగించును.
నీకు తెలివి తక్కువైంది ఏదైనా విషయంలో తెలివిస్తాడంట. దేవుని వాక్యం వింటే తెలివి వస్తుంది. మన పిల్లలకు వాక్యాన్ని వినిపించండి, తెలివిస్తాడు దేవుడు. చదువుదామా? నీ వాక్యం వెల్లడి అగుడుతోడనే వెలుగు కలుగును, అవి తెలివి లేని వారికి తెలివి కలిగించును.
తెలివి కలిగి
ఏమండి, ఈ బైబిల్ చదివి ఎవరికి తెలివి వచ్చిందండి అంటారా? థామస్ ఆల్వా ఎడిసన్ ఏ బుక్ చదివాడు? ఆయన కనిపెట్టింది అంటే ఒకటి చెప్పండి. బల్బు కనిపెట్టాడు. ప్రపంచంలో దివ్యమానంగా అనేక లైట్లు వెలుగుతున్నాయంటే బల్బులు, దాన్ని కనిపెట్టడానికి అక్కడ టెస్లా కావచ్చు, ఆ తర్వాత ఇక్కడ థామస్ ఆల్వా ఎడిసన్ కావచ్చు. ఇతను దేవుని బిడ్డలారా వాక్యం చదివాడు. బైబిల్ నన్ను వెలిగించింది కాబట్టి నేను బల్బును వెలిగించానని చెప్పాడు, సాక్ష్యం ఇచ్చాడు. ఏ పుస్తకం నువ్వు ఎక్కువ చదువుతావు? బైబిల్ చదువుతున్నాడు. ట్రైన్లో వెళ్తున్నప్పుడు పుస్తకం చదువుతున్నాడు బైబిల్. పక్క తోటి సైంటిస్టులు కొంతమంది అడిగారు, నీకు బుద్ధి జ్ఞానం ఉందా? ఏ రోజులు వాడువయ్యా పాతకాల పుస్తకం చదువుతావేంటి? మేమంతా నవల్స్ చదువుతున్నాం, పాతకాల పుస్తకం చదువుతున్నాం. ఈయనెవరో తెలియదు పక్క సైంటిస్ట్కి, కానీ థామస్ అన్న ఆయన బల్బు కనిపెట్టాడని తెలుసు. వీళ్ళందరూ సైంటిస్టులు అందరూ ఒక మీటింగ్కి వెళ్తున్నారు, వాళ్ళందరూ ట్రైన్లో వెళ్తున్నారు. ఇతను కూడా ఎక్కాడు. అయితే ఈ సైంటిస్టులు ఊరుకుంటారు అటు ఇటు వాళ్ళని వీళ్ళు పరిచయం చేసుకోవడానికి వెళ్ళారు. ఇతను ఉదయం ఎక్కిన దగ్గర నుండి దిగేదాకా తిండి అయిపోయిందంటే చదువుతున్నాడు బైబిల్. ఏం చదువుతున్నావు, ఏం పుస్తకం అని అడిగాడు. నవలా అని అడిగాడు, ప్రేమ పుస్తకమా అని అడిగాడు. కాదు కాదు, పరిశుద్ధ గ్రంథమైన హోలీ బైబిల్ అన్నాడు. అప్పుడు అతను కార్డు తీసి ఈయనకిచ్చి, విజిటింగ్ కార్డు లాంటిది, నేను సైంటిస్ట్ని, ఇలా బైబిల్ చదువుకుంటుంటే నీ బుర్ర పెలగదు, నీ బల్బు వెలగదు, నీ బ్రతుకులో ఏమి కనిపెట్టలేదు. ఆ పాత పుస్తకం ఆపి నేను చెప్పినట్టుగా కొన్ని పుస్తకాలు చదువు అని చెప్పంటే థామస్ గారు అర్థం చేసుకున్నారు, వీడికి నేను ఎవరో తెలియదు. ఎందుకంటే అప్పుడు టీవీలు లేవు, ఫేస్బుక్ లేవు, వాట్సాప్లు లేవు, అందరికీ తెలియపడలేదు. ఈయన ముఖం ఏంటో ఆయన గుర్తుపట్టలే. అప్పుడు థామస్ గారు ఆయన కార్డు ఈయన కార్డు ఇచ్చాడుగా, ఆయన కార్డు అడిగాడు. ఇదిగోండి ఇచ్చాడు. సార్ మీరా, మీ పేరు మీరా థామస్ ఆల్వా ఎడిసన్? అవును. ఎడిసన్ గారు బల్బు కనిపెట్టిన ఆయన మీరేనా? అవును. అంత బల్బు కనిపెట్టి ప్రపంచానికి వెలుగునిచ్చిన మీరేంటంటే ఈ బైబిల్ చదువుతున్నారంటే, నా బ్రతుకును వెలిగించింది అయ్యా ఈ బైబిల్, అందుకే నేను బల్బును వెలిగించాను.
చిన్నప్పుడు స్కూల్కి వెళ్తే ఆ స్కూల్ టీచర్ చెప్పింది, వీడు హైపర్ స్టూడెంట్, వీడికి చదువు చెప్పడం ఎవరి వల్ల కాదు, వీడిని ఇంటికి పట్టుకుపోండి అని లెటర్ రాసి నా చేతికి ఇచ్చింది మా అమ్మకి. మరి మా అమ్మకి ఇస్తే మా అమ్మ కన్నీళ్ళు గారిపోతున్న లెటర్ చదివి, ఏమైపోయిందమ్మా, ఎందుకు టీచర్ ఏమైనా నన్ను తిట్టిందా అంటే, కాదు నాన్న, మీ వాడు ఈ స్కూల్కే కాదు ఏ స్కూల్కి పనికిరాడు, ఏ టీచర్ మీ వాడికి చెప్పలేరు, వీడు హైపర్, వీడి మైండ్, కాబట్టి వీడికి మేము చెప్పడం చేత కాదు, వీలు పడదు, వీడి చదువు రాదు, వీడికి చదువు అబ్బదు, వీడిని ఇంటికి పట్టుకుపోండి, ఇంట్లో ఉంచేసుకోమా అంటే పనికి మాలిన వాడు, ఉపయోగం లేనివాడు, చదువుకు పనికిరాడు, భవిష్యత్ అంటూ వాడికి లేదు. ఆ లెటర్ పట్టుకుని తల్లి ఎక్కెక్కి ఏడుస్తుంది. అమ్మ అమ్మ ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు చిన్నవాడు. వాడికి ఆ లెటర్ పూర్తిగా చదవడం రాదు, చిన్నవాడు కాబట్టి. ఏముంది లెటర్లో అని కళ్ళు తుడుచుకుంటూ తల్లి చెప్పింది, లేదు నాన్న, నువ్వు చాలా జ్ఞానం అంట, నీకు స్కూల్ అక్కర్లేదంట, టీచర్స్ కూడా అక్కర్లేదంట, నీకు అంత జ్ఞానం ఉందంట. నిజమా మమ్మీ, నేను రేపటి నుండి స్కూల్కి వెళ్ళాల్సిన అవసరం లేదా? అవసరం లేదు. మరి నాకు టీచర్ ఎవరు? JESUS, Jesus. మరి నాకు టెక్స్ట్ బుక్ ఏంటి? ఎన్నో సబ్జెక్టులు నేర్చుకుంటున్నారు కానీ నాకు టెక్స్ట్ బుక్ ఏంటంటే BIBLE, Bible. అవునా, నా టెక్స్ట్ బుక్ బైబిలా? నాకు టీచర్ జీససా? రోజు ప్రేయర్ చేసుకుని చదివితే చాలా చాలు నాన్న. తల్లి రోజు ప్రార్థించింది, ప్రభువా నా కొడుకును ప్రయోజకుడిగా చేయవా, నా కుమారుని ప్రయోజకుడిగా చేయవా, ఉపయోగకరమైన వాడిగా చేయవా, ఉపయోగం లేనివాడు నిష్ప్రయోజకుడు అని చెప్పారు. నా కుమారుడు అలా ఉండడానికి వీలేదో దేవా పరలోక తండ్రి, వీడికి జ్ఞానం ఇమ్మని ప్రార్థించింది. కొద్ది రోజులు పోయిన తర్వాత వాడికి ఏదో కనిపెట్టాలని కోరిక, ఏదో వస్తువులు పట్టుకుని ఏదేదో కనిపెడుతున్నాడు. తర్వాత తర్వాత ఏ లిస్టులోకి చేరాడు? సైంటిస్ట్ లిస్టులోకి చేరాడు. ఎన్నిసార్లు ఫెయిల్ అయినా మొండివాడిలాగా ప్రయత్నం చేస్తున్నాడు. ప్రార్థించాడు, ప్రయత్నించాడు, ప్రార్థించాడు, ప్రయత్నించాడు అనండి.
ప్రార్థించాడు, ప్రయత్నించాడు, ప్రార్థించాడు, ప్రయత్నించాడు.
ఫెయిల్ అవ్వలేదా? ఏంటి చెప్పండి. ఎన్నిసార్లు ఫెయిల్ అయినా, ఫెయిల్ అయిన సారంతా కూడా ఫెయిల్ అయింది ఒక రాయి అనుకుంటే ఆ రాయిని ఒక మెట్టుగా వాడుకున్నాడు. 10 సార్లు ఫెయిల్ అయితే 10 మెట్లు ఎక్కాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ప్రయత్నించాడు, ఒక రోజున నిజంగానే సక్సెస్ అయ్యాడు. ఆ ఒక్క బల్బే కనిపెట్టాడు, ఇంకెన్నో కనిపెట్టాడా?
ఎన్నో కనిపెట్టాడు.
చాలా కనిపెట్టాడు. అందుకే ఫాదర్ ఆఫ్ ఇన్వెన్షన్స్ అన్నారు. అనేకం కనిపెట్టే వాటిలో అతను ఫాదర్గా మారాడట. ఇక చెప్పుకుంటూ పోతే రైట్ బ్రదర్స్ ఫ్లైట్ కనిపెట్టారు, వారు బైబిల్ చదివిన వాళ్ళే. ఇలా చర్చికి వస్తే ఓ పాస్టర్ గారు వాక్యం చెప్తున్నాడు, పిల్లలుగా కూర్చున్నారు ఇద్దరు. వాళ్ళ నాన్న చర్చికి తీసుకువెళ్ళాడు, ఆదివారం రండిరా చర్చికి వెళ్దామని. వాక్యం ఏంటుండగా దైవజనుడు చెప్పాడు, యెషయా 40, ఇందాక మూడో ఆరాధనలో నేను చెప్పాను, 40:31లో యెహోవా కొరకు ఎదురు చూచు వారు నూతన బలం పొందుతారు, వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుతారు.
అప్పుడు తమ్ముడు పైకి ఎగురుతామంటారా? పక్షిరాజు గెద్ద అన్నా, గెద్దలకు ఎగురుతామా? మనం ప్రయత్నం చేద్దామా? చర్చ ఎగురేద్దాం. వీళ్ళిద్దరూ ఆ ఐడియా, ఆ దైవజనుడు చెప్పిన ఆ మాటను పట్టుకొని బయటికి వెళ్ళి ఇంటి దగ్గర ప్రయత్నం చేసి చేసి ఆ వైర్లు ఈ వైర్లు చెక్కలు కర్రలు కట్టి దానికి రెక్కల్లా తయారు చేసి అది ఎగడానికి ప్రయత్నం చేస్తే ఒక రోజున వాళ్ళ ప్రయత్నం ఫెయిల్ అయ్యి పాస్ అయ్యి ఫెయిల్ అయ్యి ప్రయత్నము ఫెయిల్ అయ్యారు. మళ్ళా ప్రయత్నించారు, 65 అడుగులు గాల్లోకి ఎగిరారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మీకు ఈ ఐడియా ఎక్కడి నుండి వచ్చిందిరా? మీకు ఈ ఆలోచన ఎవరు చెప్పారంటే పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో దైవజనుడు వాక్యం చెప్తుండగా ఆదివారం మా నాన్నగారు చర్చికి తీసుకువెళ్తే అక్కడ ఆయన చెప్పాడు, పక్షిరాజు వలె మనుషులు పైకి ఎగిరే రోజు వస్తుందన్నాడు. కాబట్టి పైకి ఎలా ఎగరాలనే ఆశతో మేము ప్రయత్నం చేశాము. ఆ దేవుని మాటల నుండి వచ్చిన ఆలోచన ఈరోజు మాకు ఫ్లైట్ కనిపెట్టే కృప. దేవుని బిడ్డలారా, వాళ్ళు 4వ తరగతి ఫెయిల్ అయిన వాళ్ళు కనిపెట్టిన ఫ్లైట్ ఈరోజు PhD చదివినోడు అదే నమూనాతో కనిపెట్టిన ఫ్లైట్ మేము ప్రయాణం చేస్తున్నాం. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. ఈ పరిశుద్ధ గ్రంథం చదివితే జ్ఞానం వస్తుందా? ఇక మీరు లెక్క కట్టుకొని చూడండి, ప్రపంచంలో వాడుతున్న అధునాతనమైన వస్తువులు, అది కారు కావచ్చు, రైలు ఇంజిన్ కావచ్చు, డీజిల్ కావచ్చు, ఇక ఎన్నెన్నైతే ఉపయోగకరమైనవి ఉన్నాయో అవనేకం అనేకం, ఎక్కువ శాతం 80% వరకు పరిశుద్ధ గ్రంథం చదివిన బైబిల్ ప్రార్థించిన వాళ్ళ ఇళ్లలో వచ్చిన పిల్లలు కనిపెట్టారు. వాళ్ళు తెల్లతోలు కనిపెట్టలా, తెల్లతోలుకు ఆ జ్ఞానం లేదు, తోలుకేం జ్ఞానం ఉండదు. మనం చచ్చిపోతే మన తోలుకి ఎవరైనా కొంటారా చెప్పండి? గట్టి చెప్పండి.
ఎవరు
గేదె తోలు,
కొంటారు, కొంటారు, కొంటారు.
మేకతోలు, గొర్రెతోలు, మనిషి తోలు ఎవడు కొంటాం? ఎందుకు పనికిరాం? కాబట్టి దేవుని బిడ్డలారా గమనించండి, ఈ లోకంలో మనం జీవిస్తున్నప్పుడు దేవుడు మనకిచ్చిన విలువ బ్రతికుండగానే, పోయిన తర్వాత తీసుకెళ్ళి 6 రూపాయలు కూడా పనికిరాం, తీసుకెళ్ళి పడేస్తారు, కప్పెట్టేస్తారు. బ్రతికి జీవం ఉన్నంతసేపే, శరీరం కేవలం నిష్ప్రయోజనం, ఆత్మ దేహంలో ఉన్నంతసేపే. కనుక ఈ ఆత్మ దేహాన్ని వదిలిపోయే రోజు రాబోతుంది. గొంగళ పురుగు, కుకున్, క్యాటర్పిల్లర్ ఒక రోజున తన గూట్లో నుండి బయటికి వచ్చి రెక్కలు చాపి పైకి ఎగురుతూ వెళ్తుంది. అంతవరకు గొంగళ పురుగు భూమి మీద ప్రాకులాడుతూ ఉంటుంది. ఇప్పుడు మనం జీవించే జీవితం గొంగళ పురుగు వలె భూమి మీద ప్రాకులాడుతూ జీవిస్తున్నాం. ఒక రోజు రాబోతుంది, మనం రెక్కలు చాపి ఆత్మీయంగా ఎగురుకుంటూ పోయే రోజు రాబోతుంది. ఆ రోజు వరకు ఎదురు చూద్దాం. ఒకే పురుగుకు 2 జీవితాలు అనండి గట్టిగా
ఒకే పురుగుకు రెండు జీవితాలు.
చూపించండి. ఒక పురుగుకి ఎన్ని జీవితాలు ఇచ్చాడు?
ఒక పురుగుకి రెండు జీవితాలు.
ఒక జీవితం ఏంటి? ఇలా ఇలా అనండి. భూమి మీద ప్రాక్కుంటూ జీవించడం. ఎవరైనా గొంగళ పురుగును చూసినప్పుడు ఏమంటారు? త్వరగా చెప్పాలి. మీ పక్కన వెళ్ళింది అనుకోండి, హాయ్ how are you అంటారా? గట్టి చెప్పాలి.
చేతులు.
అసహించుకుంటారు. అది వేళ్ళని దురదలు ఇలా ప్రయాణం చేసినట్టు చర్మం అంతా కూడా మీకు దద్దులు వచ్చేస్తాయి, దద్దులు వస్తాయి. చీ పాడు పురుగు అంటారు. సిస్టర్స్ అయితే ఇంకొంచెం గట్టిగా అరుస్తారు.
దూరంగా వెళ్ళిపోతారు. అదే పురుగు, పాకే పురుగు, ప్రాకేటువంటి పురుగు, దాన్ని చూసి అందరూ చీకొడుతూ ఉంటే ఎందుకు దేవా నాకు ఈ జీవితం ఇచ్చావని ఎప్పుడైనా ఈ గొంగళ పురుగు ఊరేసుకొని చచ్చిపోయిందా?
లేదు.
కిరోసిన్లో పడి కాల్చుకుందా?
లేదు.
గట్టిగా చెప్పండి.
లేదు.
ఏట్లో దూకి చచ్చిందా?
లేదు.
వినబడలా.
లేదు.
కానీ ఈ గొంగళ పురుగు ఎవరు చీ అన్నా నా దేవుడు పెట్టిన ఆ గొంగ ఏంటిది, ఆ మునగ చెట్టు ఆకులు తిని చక్కని గూడు కట్టుకుంటుంది. నల్లని గొంగళ పురుగు తెల్లని గూడు అనాలి.
నల్లని గొంగలి పురుగు తెల్లని గూడు.
మరి అది ఏం ప్రార్థన చేస్తుందో ఏం ధ్యానిస్తుందో కానీ ఉదాహరణకు చెప్పుకోవాలంటే ఆ గూట్లోకి వెళ్ళాక ఎక్కడ ద్వారం కూడా లేకుండా మూసేసి పూర్తిగా ఆ తెల్లని గూట్లో కూర్చొని దేవుడా నన్ను మార్చు, మార్చేదాకా నేను బయటికి వెళ్ళను, నన్ను మార్చు, నన్ను మార్చు అనండి ఒకసారి గట్టిగా.
నన్ను మార్చు, నన్ను మార్చు.
మనం అనుకుందాం, ఎగ్జాంపుల్గా తీసుకుందాం, దేవా నన్ను మార్చు అనండి, నా బ్రతుకు మార్చు, నా మనసు మార్చు, నా జీవితాన్నే మార్చేయి.
దేవా నన్ను మార్చు, నా బ్రతుకు మార్చు, నా మనస్సు మార్చు, నా జీవితాన్ని మార్చి.
మరి దేవుడు దాన్ని ప్రార్థన వింటాడా?
వింటాడు,
ఎలా వెళ్ళింది లోపలికి?
రాక్కుంటూ
ప్రాకుతూ అందరి చేత చీ అనిపించేటువంటి ఒక బ్రతుకు, అంటే విలువలేని జీవితము, జ్ఞానము లేని జీవితము, అసహింపబడిన జీవితము. కానీ అది ధ్యానమైన తర్వాత ఒకరోజు దేవుడు కరుణించి దానిలో కొత్త జీవం పోసి అదే పురుగును రెండో పురుగుగా మార్చి ఆ గూట్లో నుండి అది బయటకు వచ్చిన తర్వాత ఇలా వెళ్ళిన పురుగు ఇలాగే వస్తుందా, ఇలా వస్తుందా?
ఎలా వస్తుంది?
రెక్కలు చాపి పైకి ఆడించుతూ గాల్లో ఎగురుతూ వచ్చింది. ఆగండి, ఆగండి, ఆగండి. గొంగళ పురుగుగా ఉన్నప్పుడు అందరూ ఏమన్నారు దాన్ని చూసి? ఇప్పుడు బటర్ఫ్లైగా ఎగురుతూ ఉంటే ఏం చేస్తున్నారు అందరూ?
వాళ్ళ
నా చేతి మీద వాలవా? ఆహా, ఏంటంట?
చేతి మీద, చేతి మీద వాళ్ళ,
గట్టిగా చెప్పండి. స్కూల్లో చిన్నప్పుడు ఎంతమంది అది ఎగురుతూ ఉంటే దాన్ని ఎంట పరిగెత్తారు? మనుషులైతే పరిగెత్తుంటారు, చేయెత్తాను తినగా. ప్రతి ఒక్కరు కూడా దాన్ని పట్టుకోవాలని రంగురంగులు, దానికి ఎన్ని రంగులండి, దాని రెక్కల మీద ఎన్ని చక్కని రంగులు, చక్కగా ఎగురుతూ ఉండి అది ఆడుతూ ఉంటే దాన్ని చూసి పరిగెత్తారు పిల్లలు. కానీ జస్ట్ ఒక లైఫ్ వెనక్కి వెళ్తే దాన్ని చూసి అందరూ ఏమన్నారు? చీ అన్నారు, పనికి మాలిందని అన్నారు, వేస్ట్ అన్నారు, అసహించుకున్నారు, దగ్గరికి వస్తే దూరంగా జరిగిపోయారు. ఇప్పుడు దానికే దేవుడు కొత్త జీవం పోయిగా అందరూ దగ్గరకు వచ్చి చేతులు చెప్పండి, చేతులు చెప్పండి, నా చేతి మీద వాలవా
చేతి మీద వాళ్ళ
అంటే ఇప్పుడు దాని విలువ పెరిగిందా పెరగలేదా?
పెరిగింది,
జీవితం పెరిగిందా? ముందు మారాక పెరిగిందా?
మారాక పెరిగింది, మారినాక పెరిగింది.
గట్టిగా చెప్పాలి నాన్న. జీవితం మారిందా? నీ విలువ పెరిగిందే. మనసు మార్చుకున్నావా?
ఆమేన్, ఆమేన్,
నీ విలువ పెరిగిందే.
హల్లెలూయా.
అందుకే ప్రభు అన్నాడు, సర్వలోక రక్షకుడైన ప్రభు మానవ రూపిగా పరమును వీడి భూమి కరుదించినప్పుడు, నింగిని వీడి భూమి కరుదించినప్పుడు యేసు ప్రభు వారు చెప్పిన మొదటి ప్రసంగం ఏంటో తెలుసా? మానవులారా, దేవుని రాజ్యము, పరలోక రాజ్యము సమీపించినది నేను తీసుకొచ్చా. మీరు పొందుకోవాలంటే మారు మనసు పొందండి, మారు మనసు పొందండి. Repent and the kingdom of God is at hand. I will give it to you. You can rejoice. You can have a great joy in your heart. You don't need to smoke, you don't need to drink, you don't need to go to club or pub. The great joy will come into your heart without spending a single paisa. You will have a joy. I will give it to you. నేను నీకు ఇస్తాను. పరిశుద్ధాత్మ యందలి ఆనందం మీకు ఇస్తాను, నూతన జీవితం ఇస్తాను. కాబట్టి మీరు మారు మనసు పొందండి. మారాక దాని విలువ పెరిగింది. ఈరోజు దేవుడు నీ విలువను పెంచాలని కోరుతున్నాడు. నీ బ్రతుకు విలువ పెరగబోతుంది, నీ ఇంటికి విలువ పెరగబోతుంది, నీ పిల్లల విలువ పెరగబోతుంది. దేవుడు విలువనిచ్చే దేవుడు. ఆమేన్. ఈరోజు మీ జీవితానికి కూడా మరొక జీవితం ఉందన్న వారు దేవునికి స్తోత్రం చెప్పండి. ఎస్. కనుక ఆ జీవితంలో వెళ్ళే ముందు మనకు ఎదురయ్యే శోధనలు ఏం చేయాలట? జయించినప్పుడు ఏమిస్తున్నాడు? జీవకిరీటం. ప్రభు నమ్మామని ఎవరు నిందించినా పట్టించుకోకుండా ప్రభు కొరకే జీవిస్తాను వారు చేయెత్తండి. అది శోధనలు జయించినట్టు. తప్పక నీకు జీవకిరీటం దొరకబోతుంది. Crown of life God will give it you. అలాగే వ్యక్తిగత జీవితంలో ఎదురయ్యేటువంటి పాప కోరికలు, పాపపు ఆశలు, శరీరాశ, నేత్రాశ, జీవపడము, వీటిని కూడా జయించావనుకో జీవకిరీటాన్ని పొందుకోవడానికి నువ్వు అర్హుడు అవుతావు. దేవుడు నీకు జీవకిరీటం దయచేస్తాడు. రెండవదిగా త్వరగా రాసుకునండి, the crown of rejoicing. Soul winners, ఆత్మల రక్షణ కార్యక్రమంలో పాల్గొనే వారికి First Thessalonians chapter 2 verse 14 and 20, chapter 2 verse 19, 20, Daniel chapter 12 verse 3, Proverbs chapter 11 verse 30. ఎవరైతే నశించిపోయే ఆత్మలను రక్షిస్తారో, రక్షణ కార్యక్రమంలో, సువార్త పనుల్లో, మందిరానికి అనేకులు ఆహ్వానించడంలో, నేను వెళ్తున్నాను చర్చికి, లైఫ్ చేంజింగ్ సెంటర్కి వెళ్తున్నాను రండి, ప్రేయర్కి వెళ్తున్నాం రండి, ప్రేయర్ మీటింగ్కి వెళ్తున్నాం రండి అని ఫ్రెండ్స్, స్నేహితులు రమ్మని ఆహ్వానిస్తూ, ఒకప్పుడు సినిమాలకు తీసుకెళ్ళిన వారు, ఒకప్పుడు మార్గములు తప్పి తిరిగిన వారు, ఇప్పుడు రక్షించబడ్డాక నీవు పొందిన రక్షణ నీ ఫ్రెండ్కి కూడా పొందాలని, నీ స్నేహితురాలు పొందుకోవాలని, రా ఒకసారి వాక్యం విందాం, రా ప్రార్థనకు వెళ్దామని చెప్పినప్పుడు వారు కూడా వచ్చి నీ వలె రక్షించబడితే ప్రభు నీకేమిస్తున్నాడు తెలుసా? త్వరగా చెప్పాలి, ఏమిస్తాడంట? ఏ కిరీటం ఇస్తాడు? వినబడలా. జీవకిరీటం కాదు, జీవకిరీటం శోధన జయించినోడికి ఇస్తాడు. చదువుదాం. ఏలయనగా మా నిరీక్షణ అయిన ఆనందమునైనను అతిశయమైన ఏదైనా ఉన్నదా అంటే మన ప్రభు అయిన యేసు యొక్క రాకడ సమయంలో ఆయన ఎదుట మీరే కదా, నిశ్చయముగా మీరే మా మహిమ ఆనందమై ఉన్నారు. అంటే రక్షించబడిన వాళ్ళు మీరు దేవుని కొరకు నిలబడితే దైవ సేవకులకి ఏ కిరీటం ఇస్తాడు దేవుడు?
అతిశయ కిరీటం అనండి ఒకసారి గట్టిగా.
అతిశయ కిరీటం.
అతిశయ కిరీటం మరొకసారి.
అతిశయ కిరీటం.
మీరంతా ప్రభు కొరకు నిలబడకుండా పారిపోయారనుకోండి, మాకున్న కిరీటం పోయినట్టే. కాబట్టి మీరు నిలబడితే ప్రభు కొరకు మాకును మీకును దేవుడు ఘనతనిస్తా అంట. దేవుని కొరకు నిలబడతాను వారు చేయి ఎత్తి దేవునికి స్తోత్రం చెప్పగలరా? ఆమేన్. ఇంక లోకంలోకి వెళ్ళి ప్రయోజనం ఏంటి? నరకానికి పోవడం తప్ప. పరలోక మార్గంలో జీవిద్దాం. మూడవదిగా రాసుకున్నది క్రౌన్ ఆఫ్ రైచస్నెస్, నీతి కిరీటం, the watchers crown. ఎవరైతే 2 తిమోతి పత్రిక 4:8 వచనం, 2 తిమోతి పత్రిక 4:8, మొదటి యోహాను పత్రిక 3:2-3 వచనాలు, తీతు పత్రిక 2:13 వచనంలో చెప్పబడినట్టుగా ప్రభు అయిన దేవుడు తన పిల్లలకు అనుగ్రహించేటువంటిది నీతి కిరీటము. ఆ వాక్యం చదువుతాను. ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది. అపోస్తలుడైన పౌలు చెప్పిన మాట, నీతి కిరీటం ఉంచబడి ఉన్నది అంటే ఆయన ఒక్కడికైనా ఇంకెవరికన్నా? చదువుదాం. ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది. ఆ దినమందు నీతిగల న్యాయాధిపతి అయిన ప్రభు అది నాకును నాకు మాత్రమే కాకుండా తన ప్రత్యక్షత అపేక్షించు వారందరికీ అనుగ్రహించును. అంటే యేసయ్య రాకడ కొరకు ఎవరెవరైతే ఎదురు చూస్తున్నారో, ప్రభు యొక్క పనిలో పాల్గొంటూ ఉంటారో వారందరికీ ప్రభు ఒక కిరీటం ఇస్తా అంట, నీతి కిరీటము. అనండి గట్టిగా.
నీతి కిరీటం.
ఎంతమంది యేసయ్య రాకడ కొరకు ఎదురు చూస్తూ ప్రభు ఈ లోకంలో ఏమున్నా లేకున్నా నీ కొరకు జీవిస్తాను వారి చేతుల పైకి ఎత్తి గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పగలరా? ఆమేన్. రాకడ కొరకు ఎదురు చూస్తూ ఉండండి. మంచి పోరాటం పోరాడితిని, నా పరుగును కడముట్టించుకున్నాను. I fought a good fight, then I kept my faith. విశ్వాసమును నిలబెట్టుకున్నాను. విశ్వాసం మీలో పెరగాలన్నా నిలబెట్టుకోవాలన్నా వాక్యాలు వినాలి. మీరు వాక్యం వినకపోతే, 3 నెలలు వాక్యం వినకుండా ఉంటే విశ్వాసం జీరోకి వెళ్ళిపోద్ది మీకు. అందుకే.